గోరువంక వాలగాని గోపురానికి స్వరాల గలగల గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల కిలకిలా పువ్వులే పుట్టలేదా. బాలకృష్ణుడొచ్చినప్పుడే వయారి నందనాలు నాట్యమాడగా, వారసుని చూసినప్పుడే వరాల వాంఛలన్నీ పల్లవించగా, నందుడింట చిందులేసే అందమైన బాలుడే తనవాడై. గోరువంక వాలగాని గోపురానికి స్వరాల గలగల గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల కిలకిలా పువ్వులే పుట్టలేదా. ఏటి మనుగడ కోటి అలలుగా పొంగు వరదల రేగాల, పడిలేచి అలలకు తీపి కలలకు లేని అలసట నీకేలా. నల్ల నల్ల ఎండల్లోన ఎల్లకిల్ల పడ్డట్టున్న అల్లో మల్లో ఆకాశాన చుక్కల్లో, అమ్మాయంటే జాబిలమ్మ అబ్బాయంటే సూర్యుడమ్మ ఇంటి దీపాలవ్వాలంట దిక్కుల్లో. ఎవరికి వారే యమునకు నీరే, రేవు నీరు నావదంట మాపతోడు రేవుదంట పంచుకుంటే. గోరువంక వాలగాని గోపురానికి స్వరాల గలగల గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల కిలకిలా పువ్వులే పుట్టలేదా. ప్రేమ ఋతువులు పూలు తొడిగిన తేనె మనసుల నీడల్లో, మురిపాల నురగలు పంటకెదిగిన బాల సొగసుల బాటల్లో, బుగ్గందాల ఇల్లు నవ్వే సిగ్గందాల గుల్ల నవ్వే బాలయొచ్చి కోలాటాడే వేలల్లో, పైరందాలు చేలు నవ్వే పేరంటాలు పూలు నవ్వే గోపమొచ్చి గొబ్బిల్లాడే పొద్దుల్లో. పరవశమేదో పరిమళమాయే, పువ్వు నవ్వే దివ్య నవ్వే జివ్వుమన్న జన్మ నవ్వే పాడుతుంటే. గోరువంక వాలగాని గోపురానికి స్వరాల గలగల గంటలే మోగనేలా. గోపబాలుడొచ్చినాక గోకులానికి పెదాల కిలకిలా పువ్వులే పుట్టలేదా. బాలకృష్ణుడొచ్చినప్పుడే వయారి నందనాలు నాట్యమాడగా, వారసుని చూసినప్పుడే వరాల వాంఛలన్నీ పల్లవించగా, నందుడింట చిందులేసే అందమైన బాలుడే తనవాడై.